పాకిస్తాన్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. ఇప్పటికే నిజంగా మనం ఆపరేషన్ సింధూర్ కంటే అతిపెద్ద శిక్ష ఏంటంటే సింధు జలాలు నిలిపివేయడం. ఇలా అలాగే ఆపరేషన్ సింధూర్ మనం చేపట్టడం వల్ల ఇప్పుడు బలోచిస్తాన్ ఇదే మంచి అదునుగా భావించి స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. ప్రపంచం ఐక్యరాజ్య సమితి గుర్తించిందా లేదా పక్కన పెట్టండి, కానీ ఇప్పుడు బలోచిస్తాన్ అయితే సపరేట్ దేశమే. ఇంకా మా యొక్క ఖనిజ సంపద మీద నువ్వు చెయ్యేస్తే చేతులు కాళ్ళు తీసేస్తామని పాకిస్తాన్కి ఇప్పుడు వార్నింగ్ ఇస్తుంది బలోచిస్తాన్. ఏం చెయ్యాలి ఇప్పుడు? ఎక్కడి నుండి తీసుకురావాలి? ఐఎంఎఫ్ ఇప్పుడే ఒక బిలియన్ డాలర్లు ఇచ్చింది ఈ యొక్క నిధులను చూసే. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అది కాదు పెద్ద సమస్య. దీనికంటే పెద్ద సమస్య ఇప్పుడు సింధు జలాలు ఆపేసాం మనం. ఈ సింధు జలాలు ఆపేయడం వల్ల ఇప్పుడు ఈ సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ రెండు కూడా స్వతంత్ర దేశంగా ఏర్పడడానికి చూస్తున్నాయి. మమ్మల్ని సపరేట్గా ఉంచేయండి, మేము సపరేట్గా ఉంటామంటూనే ఎప్పటి నుంచో ప్రణాళికలు రచిస్తున్నాయి. ఈ బలోచిస్తాన్ ఎప్పటి నుంచి అయితే స్వతంత్ర దేశంగా ఏర్పడాలనుకుందో అప్పటి నుంచి కూడా సింధు ప్రావిన్స్ అలాగే పంజాబ్ ప్రావిన్సులు ఈ రెండు ప్రావిన్సులు కూడా సపరేట్గా ఉండడానికే ప్రయత్నాలు చేస్తున్నాయి. కాకపోతే ఇవి బయటపడలేదు, ఎప్పుడు కూడా ర్యాలీలు చేయలేదు. కాకపోతే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మాత్రమే ఈ యొక్క సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్లో కొంచెం ర్యాలీలు చేస్తున్నారు. చాలామంది పాకిస్తాన్తో కలిసి ఉండడానికి ఇష్టపడడం లేదు ఈ పంజాబ్ సింధు ప్రావిన్స్ ప్రజలు. దానికి తోడు ఇప్పుడు మనం పూర్తిగా నీరాపేసాం. ఇప్పుడు నీరు ఆపేయడం వల్ల ఈ రెండు ప్రాంతాలే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎక్కువగా అంటే ఎక్కువగా ఈ సింధు అలాగే పంజాబ్ ప్రావిన్స్లోనే ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇరవై రెండు కోట్ల మందిలో పద్నాలుగు కోట్ల మంది ఇక్కడే ఉంటారు, ఎనిమిది కోట్ల మంది మిగతా ప్రాంతాల్లో ఉంటారు. అందులో ఎనభై లక్షల మంది ఒక నలభై నాలుగు శాతం భూభాగం కలిగినటువంటి బలోచిస్తాన్లో ఉంటారు. మరి ఇప్పుడు పద్నాలుగు కోట్ల మందికి ఎఫెక్ట్ పడుతున్నటువంటి సింధు జలాలు, ఈ జీలం చీనాబ్ నదికి సంబంధించినటువంటి సింధు జలాలు ఆపిస్తే మా బ్రతుకేంటి? పాకిస్తాన్తో కలిసి ఉండబట్టే కదా మాకు ఈ పరిస్థితి. మాకు మీ పాకిస్తాను వద్దు, మీ దేశము వద్దు, మీ ఉగ్రవాదము వద్దు అంటూ ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్ పాకిస్తాన్పై తిరగబడుతున్నాయి. ఇదే మంచి అదునుగా భావించి ఎలాగో వీళ్ళతో ఉంటే ఇక భారతదేశం నీరు ఇవ్వదు అని గ్రహించినటువంటి ఈ రెండు సపరేట్గా దేశం అయిపోవాలని చూస్తున్నాయి. లోపల లోపల చాలా రోజులు బట్టి ధర్నాలు, రాస్తారోకలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్లో ముస్లింలే పాకిస్తాన్పై తిరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ ప్రాంతంలోనే హిందువులు కూడా ఎక్కువ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. మరి ఒకవేళ బలోచిస్తాన్ సపరేట్ అయిపోయింది కదా, మరి సింధు పంజాబ్ కలిసి ఒక సపరేట్గా అయిపోతే, ఇక ఖైబర్ పఖ్తూన్ఖ్వా సపరేట్గా అయిపోతే ఇంకా పాకిస్తాన్ ఎక్కడ ఉంటుంది? అంటే మనం సపరేట్గా విడదీయాల్సిన అవసరం లేదు, ఎవరికి వారే యమునా తీరు అన్నట్లుగా వాళ్ళే విడిపోయే పరిస్థితులు వస్తాయి. ఇక చైనా ఏం చేస్తుంది విడిపోయిన తర్వాత? అది కూడా విడగొట్టి రాజకీయాలు చేస్తుంది కలిసి ఉండే కంటే. ఇప్పుడు బలోచిస్తాన్ విడిపోయింది అనుకోండి, బలోచిస్తాన్తోనే స్నేహం చేస్తుంది చైనా.
పాకిస్తాన్తో ఉగ్రవాదుల కోసం అంటే ఉగ్రవాదులు పెంచి పోషించండి, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టండి అంటూ చైనా కూడా పాకిస్తాన్కి డబ్బులు ఇస్తూ ఉంటుంది. అలాగే మీ ఖనిజ సంపదను మాకు ఇవ్వండి అని బలోచిస్తాన్తో కూడా వ్యాపారాలు చేసుకుంటుంది. ఇంకా పంజాబ్ ప్రావిన్స్లో, సింధు ప్రావిన్స్లో ఏవైనా ఉంటే దాంతో కూడా వ్యాపారాలు చేసుకుంటుంది. ఇవన్నీ ఇప్పుడు ప్రపంచ దేశాలు పక్కన పెట్టండి, పాకిస్తాన్లో గ్రహించట్లేదు ఎవరు? ఈ ప్రావిన్స్లన్నీ గ్రహిస్తున్నాయిగా. చైనాతో అంటగాగడం, చైనాలో ముస్లింల్ని కంట్రోల్ చేస్తుంటే, నిర్మూలిస్తుంటే, భారతదేశంలో ముస్లింలు స్వతంత్రంగా స్వేచ్ఛగా ఉంటుంటే మన దేశం ఏమొచ్చేసి భారతదేశంపై విరుచుకుపడుతుందా, బాంబు దాడులు చేస్తుందా, పాకి చైనాతోనేమొచ్చేసి స్నేహం చేస్తుందా? ఇదే మీ రాజకీయం అంటూ ప్రజలే ఎండగడుతున్నారు పాకిస్తాన్ని.